Welcome to idtv. Haryana ప్రభుత్వం కొత్త చట్టానికి రూపం పోసింది. మతాన్ని దాచి పెళ్లి చేసుకుంటే మాత్రం వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా హర్యానా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మత మార్పిడికి పాల్పడినా, మతం మారాలి అని వేధించినా, ఆర్డర్ చేసినా, లేకపోతే మతం మార్చే పనులు కానీ చర్యలు కానీ చేపట్టినా సరే, మతం మారితేనే పెళ్ళిళ్ళు చేసుకుంటాం, లేకపోతే మతం మారకపోతే మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేస్తాం అంటే ఇటువంటి కార్యక్రమాలు ఎవరు చేపట్టినా ఎవరు చేసినా సరే 4 లక్షల జరిమానాతో పాటు 10 ఏళ్ళు జైలు శిక్ష కూడా వాళ్ళకి విధిస్తామంటూ ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చింది. మత స్వేచ్ఛను అడ్డుకోవటం తమ ఉద్దేశం కాదని, మతం పేరుతో జరిగే చట్ట వ్యతిరేక చర్యలు, లేకపోతే బలవంతపు మత మార్పిళ్ళు, మత పేరిట లేకపోతే పెళ్ళిళ్ళ పేరుతో మత మార్పిళ్ళు లాంటివి జరిగితే మాత్రం అస్సలు ఊరుకోమంటూ చట్టబద్ధంగా అనుమతి పొందిన తర్వాతే మతం మార్చుకునే అర్హత ఉంటుంది. లేకపోతే ప్రభుత్వం నుంచి అనుమతి లేకుండా మత మార్పిళ్ళు చేసినా మతం మారినా సరే, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ప్రభుత్వ అధికారంతోనే మీరు మతం మారాలి అంటూ, అలా చేయకపోతే 10 ఏళ్ల జైలు శిక్ష తప్పదు అని ఒక కఠినమైన చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది.